కానీ మాట్లాడినప్పుడు లోపల పోయిన తర్వాత నువ్వు ఇచ్చే సమయం ఎంత అన్న మనం పోతే పది నిమిషాలు సామాన్య భక్తులు ముప్పై కూడా సౌత్ లో మొత్తం తిరుగు మనంతా పెద్దగా లేదన్నా

వేములవాడ రాజన్న పునర్నిర్మాణం పేరుతోనే విస్తరణ పేరు మీది దాదాపు నెల రోజుల నుంచి కూడా ప్రభుత్వం ఏం చెప్తుందో మీరు చూస్తూ ఉన్నారు మేము అడిగినడి మేణం చూస్తూ ఉన్నారు మనం అడిగింది ప్రతిసారి వారు అభివృద్ధి అడుగుకుంటారు అభివృద్ధి అడుగుంటారు అభివృద్ధి అనేది ఎక్కడ సాధ్యమైతే చెప్పాలి ఒకసారి అంటే అభివృద్ధి అంటే ఏంది కేవలం వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా రాజరాజేశ్వర స్వామిని దేవుణ్ణి శివుణ్ణి భక్తులకు దూరం చేస్తే అభివృద్ధ దానికి సమాధానం చెప్పాలి మొన్న కూడా స్థానిక విప్కారు మాట్లాడొస్తే దాదాపు చెప్పినాం మా అభిప్రాయం కూడా సాఫ్ట్గా చెప్పినాం తర్వాత కూడా మళ్ళీ ఫస్ట్ నాడు పరీక్ష సమితి సభ్యులతో కూడా మాట్లాడుతున్నారు చెప్పినారు ఇవన్నీ కాకుండా నిన్న కేవిట్ పిటిషన్ ఫైల్ చేసిన ఈఓ గారు విస్తరణ జరుగుతూ ఉంది బిఫోర్ నేను ఉంటే స్టే అవుతున్న కేవేట్ పిటిషన్ గురించి దాదాపు మీ కూడా తెలుసు ఆ నోటీస్ని సాయంత్రం తీసుకోవడం జరిగింది కేవేట్ పిటిషన్ ఎవరు పోతారండి ఎవరు పోవాలి నిజంగా కూడా నీకు రినోవేషన్ చేసడానికి ఇప్పటికి ప్లాన్ రెడీగా లేదు ఏది లేదు ఒక మ్యాప్ లేదు ఏం లేదు ఆలోచన లేదు ఏదో ఖాళీగా పోయి గవర్నమెంట్ ప్రభుత్వం చేతులు ఉంది కదా మా డబ్బు కార్స్ కాదు కానీ దేవాలయంకెళ్ళి వాళ్ళు నేను నోటీస్ పంపడే ఎంతవరకు సమంజసం కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాను నేను ఇంకోటి కాకుండా ఆ కెవెట్ ఎవరు ఇస్తారు నీ ప్రెమిసెస్ దాడి బయటకు వస్తూ ఉన్నావు ఇప్పుడు వాళ్ళే అవకాశం ఇచ్చిర్రు మేము కోర్టుకోవడానికి మేము ఫస్ట్ నుంచి డిమాండ్ చెప్తా ఉన్నాం హిందూ ఐడియాల్స్ హిందూ దేవతా విగ్రహాలను ముట్టుకునే ప్రసక్తి లేదని ఏ అధికారం ఉందని ముడతారు ఎవరు సిద్ధులు ఎన్నడో కొన్ని వేలే సంవత్సరానికి ప్రశ్నించిన దాన్ని ముట్టుకోవడానికి ఏం అధికారం ఉంది వీళ్ళకు ప్రతిసారి కూడా శృంగేరి పీఠం గురించి చెప్తా ఉన్నా శృంగేరి పీఠాది పరిచయం కూడా చెప్తా ఉన్నారు మీరు ఎక్కడ సంతంగా పెట్టి చేరే గురించి మన టాక్స్ నడుస్తూ ఉన్నాయి ఆ విస్తరణలో భాగంగా మేమేం చెప్తా ఉన్నాం ముప్పై ఐదు ఎకరాలు గత ప్రభుత్వం తీసుకున్నది ఇదంటే విస్తరణ ఏంటి దానికి తప్పు పడతలేదు మేము నువ్వు ఏం చేసుకుంటావు ఏమైనా చేసుకుంటాం లేకుండా అదే దేవాలయాలు నట్టనడి రోడ్ల మీద ఉంటే దేవాలయాలు తీసేస్తున్నారు చర్చిలు తీసేస్తున్నారు మసీదులు తీసేస్తున్నారు అటువంటిది కాకుండా ఇరవై ఫీట్లు ఉల్టా దేవస్థానం పక్కకున్న ఆ రోడ్డును ఆక్రమించుకొని చేస్తా అంటే ఏ రకమైన ఆలోచన ఇది ఇది సరైన విధానం కాదు సరే వాళ్ళు దారితించురు మేము కూడా న్యాయ న్యాయ వ్యవస్థతోనే కొట్లాడుతాం ఖచ్చితంగా కూడా విశ్వాసం ఉందో మాకంటే కూడా రెట్టింపు విశ్వాసం ఉంది సరే మేము కూడా అడుగుతూ ఉన్నాం కనీసంగా దేవునికి నష్టం కాదు హిందూ ధర్మానికి నష్టం జరగదు కాదు ఇక్కడ వచ్చే భక్తులు నష్టం కాదు అని చూస్తూ ఉన్నాం యువగారు కూడా సూటిగా సమాధానం చెప్పాలి ఇవాళ ఇన్ని నిర్మాణాలు చేస్తే ఎవరు ఎక్కడ తీసుకున్నావు పర్మిషన్ నువ్వు భీమేశ్వర సార్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ తీసుకున్నావా నేను నందీశ్వర కాంప్లెక్స్ తీసుకున్నావా ఎక్కడ తీసుకున్నావు మేము వీటన్ని కూడా కొంచెం చేస్తాం ఇది కూడా కోర్టులే ఛాలెంజ్ చేస్తాం ఎక్కడ కూడా రాజ్యాంగంలో కూడా ఏ విభాగం నిర్మాణాలు చేసినా డెఫినెట్గా కూడా లోకల్ కూడా అప్రూవల్ కావాలి గతంలో ఉన్న పాలకులో మేము పనిచేసినా ఎవరు పనిచేసినా ఎందుకు ముట్టుకుంటాలేము దాన్ని దేవుని మీద గౌరవంతో దేవాలయం మీద గౌరవంతోని మరి వాటి అన్నీ కూడా పక్క వేసేసి మేమేదో సంఘ విద్రోహ శక్తులు లేక వాళ్ళు అభివృద్ధి చేస్తుంటే మేము వచ్చే పనులు ఆపుతున్నాం అనే ఆలోచనత్వం చేయడం నాకు ఇవ్వడం అప్పుడు ఉన్నదో ఇది మంచి పద్ధతి కాదు ఇది నిజంగా కూడా అండర్స్టాండింగ్ ఉందా అని అంటున్నాను నేను మరి మొన్న విప్కారం పడసలను విలిచి మాట్లాడతారు తెల్లారి కేవటొస్తుంది అసలు ఎవరు చూస్తుంది ఇది అసలు యువ ఎట్లకి ఏవటం పంపుతారు అసలు డిపార్ట్మెంట్ ఎవరు ఎవరు చూస్తూ ఉన్నారు వీటి చూస్తుందా ఆర్ఎన్బి కనిస్తా ఆర్ఎన్బికి నిర్మాణాలకు అన్మస్యం వాళ్ళు వాళ్ళు చూస్తున్నారా వీళ్ళు చూస్తున్నారా యువకున్న అధికారం లిమిట్ ఇక్కడ భక్తుల వాళ్ళకు మాత్రమే చూడాలి అసలు వీటిడీఏకు నిర్మాణాలన్నీ కూడా వీటిడే దండ జమ అవుతున్నాయి అది ఏవో కేబెట్టడం పంపుతారు ఇది ఇది సరైన విధానం కాదు వాళ్ళు చెప్పిన దారి ప్రకారమే మేము కూడా చూస్తాం దాన్ని కూడా ఛాలెంజ్ చేస్తాం ఎన్ని లొసుగులు ఉన్నాయో ఎన్ని నిర్మాణాలు లొసుగులు ఉన్నాయో ఎన్ని జరుగుతున్నాయో మాకు కూడా తెలుసు అక్కడ కానీ అన్నింటికి వారికి కూడా కేవలం దేవుని దృష్టిలో పెట్టుకొని భక్తులను దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నది తప్పితే ఇది ఏదైతున్నదో ఇది కూడా మేము కూడా న్యాయపరంగానే పక్కా చూస్తాం పక్కా కూడా నేను కూడా కోర్టుపోతాను కూడా ఓపెన్గా చెప్తాను వాళ్ళు పోయినరు వాళ్ళు అవకాశం ఇవ్వద్దు నాకు మా అందరికి కూడా అవకాశం ఇచ్చారు కనుక నిర్మాణాలు జరిగినా ఇన్నోవేషన్ పేరు మీద ఏం జరిగినా కూడా సెలవు న్యాయ వ్యవస్థ మీద హైకోర్టులో చూసుకున్నాను కూడా మేము చెప్తా ఉన్నాం